Guys, welcome back to Ajay Speaks. చాలా రోజులు అవుతుంది రెస్టారెంట్లో ఫుడ్ తిని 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 బోర్ కొట్టేసింది. సో ఈరోజు అయితే బయటకు వెళ్దామని ఫిక్స్ అయిపోయాను ఖచ్చితంగానే.
ఎక్కడికి వెళదాం?
ఎక్కడికి వెళ్దాం, ఫుడ్ ఎక్కడ బాగుంటుంది ఏంటి అని చెప్పి ఆలోచించుకుంటుంటే KFC గుర్తొచ్చింది అనమాట.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో.
India లో KFC నేను తిన్నాను, ఎలా ఉంటుంది టేస్ట్ అది మనకు ఒక ఐడియా ఉంది. అండ్ Kuwait లో ఒకసారి ట్రై చేద్దాం. తిన్నాను Kuwait లో, బట్ అంత పర్ఫెక్ట్గా మీకు తెలిసేలాగా అంత ఆ రివ్యూ మీకు ఇవ్వలేదు కదా. సో ఎలా ఉంటుంది ఏంటని చెప్పి చెప్దాము, ఒకసారి వీడియో చేద్దామని అనిపించింది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
మొత్తం మీద ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి KFC కి అయితే బయలుదేరాను. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ ఉంటుంది. సో నడుచుకుని వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను, అనవసరంగా డబ్బులు ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి. Finally reach KFC.
ఆ అక్షంతలు అక్షంతలు భజంత్రీలు కొట్టండి, సపట్లు కొట్టండి దబదబా.
ఇది మెను. లోపలికి వెళ్దాం. ఆర్డర్ అయితే ఇచ్చేసాను. ఒక టెన్ మినిట్స్ పడుతుందంట. టెన్ మినిట్స్లో రెడీ అవుతుంది అని చెప్పారు. పేమెంట్ చేసేసాను. కాస్ట్లీ అబ్బా, టూ కాస్ట్లీ, చాలా కాస్ట్లీగా ఉన్నది. బట్ ఓకే, ప్రతిరోజు తినం కదా, అప్పుడప్పుడే కాబట్టి it's okay. So చేశాను, ఎలా అయితే తిందాము, ఎస్ ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి పర్వాలేదు, ఓకేనా. పేమెంట్ అయిపోయిందని చెప్పాను కదా. పేమెంట్ అయిపోయిన తర్వాత ఇదిగో తెచ్చేసాను వీటిని. My meal. అసలు ఇదంతా నేను తినగలనో లేదో తెలీదు, ఫస్ట్ ఆర్డర్ అయితే ఇస్తాను. Let's taste. ఇంత పెద్ద బకెట్ ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అసలు తినగలను లేదని ఇప్పుడు భయం వేసింది.
బాగుపడవురా, ఈ జన్మకి బాగుపడవు.
సరే చూద్దాం. How it will be taste like చూద్దాం. బాగుంది,
బాగుంది కానీ బాలేదు.
అంటే అంత మాటలు మనం చికెన్ ఎక్కువ తింటాం కదా, దానివల్ల నాకు అంత స్పెషల్ అనిపించట్లేదు. బట్ KFC చికెన్ బాగుంది.
బాగానే ఉంది కానీ ఇంకా బాగుండొచ్చు. సాయి.
మనం రెగ్యులర్గా తింటే ఆటో ఆటోమేటిక్గా నచ్చదు. ఎప్పుడైనా ఒకసారి అయితే మాత్రం వేరే లెవెల్. నాకు నిజంగా చాలా నచ్చింది. అండ్ దీంతోపాటు ఫ్రెంచ్ ఫ్రైస్.
అంత స్టైల్గా ఇలా ఇలా తినాల్సిన అవసరం లేదు, మనకు వచ్చిన మనం ఏ స్టైల్లో తినగలమో ఆ స్టైల్లో తిందాం అంతే, ఓకేనా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అండ్ చికెన్ అయితే మాత్రం వేరే లెవెల్ అబ్బా నిజంగా. India లోకి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే, India లో నేను ఎప్పుడు అంత ఆయిలీ ఆయిలీగా నాకు ఎప్పుడు అనిపించలేదు. బట్ ఇది కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది అని అనిపిస్తుంది. బట్ KFC ఎక్కడైనా KFC అంటారు, బట్ కాదు. అండ్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్ బాగుంది, బట్ కొంచెం ఆయిల్. దీనికోసం వెతుకుతున్నాను ఇందాక నుంచి లెగ్ పీస్, లెగ్ పీస్ అస్సలు అసలు చికెన్ అంటేనే లెగ్ పీసులు కదా, మనం వితౌట్ లెగ్ పీస్ అసలు చికెన్ని ఊహించుకోలేము కదా. నిజంగా ఎవడ కనిపెట్టాడు కానీ ఎంత చూడండి, how many layers, ఎంత బాగుందంటే నిజంగా లోపల కొంచెం ఆయిల్ ఎక్కువ అని అనిపిస్తుంది, బట్ ఓకే బాగుంది. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. అండ్ దీంతో పాటు ఈ సాస్ ఇచ్చాడు చూడండి, మీకు కనిపిస్తుందా? డైనమిక్ సాస్ అంటారు దీన్ని, బట్ చాలా టేస్టీ ఉంది. దీంతో కలిపి తింటే ఇంకా చాలా బాగుంది. మధ్య మధ్యలో రైస్ తింటూ కొంచెం తిండిపోతులాగా అనిపిస్తాను, ఎందుకంటే చిన్నప్పుడు ఎవరు వీడియో చేసినా ఎలాగ అనిపిస్తుంది, అందుకు ఫుల్ లెంత్ చేయాలనిపించట్లేదు నాకు. సగం కంప్లీట్ అయ్యాక మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఓకేనా? బాయ్. నాకు మధ్య మధ్యలో డౌట్ వస్తుంది, ఇది అసలు నిజంగా కోడేనా లేకపోతే వేరే ఏదో కలిపేశారా ఇందులోనే అని అనిపిస్తుంది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఎందుకలా అనిపిస్తుంది అంటే, ఎంత బ్రెస్ట్ అయినా కానీ ఇంత పెద్దది ఉంటుందా చేతిలో చూడండి, ఏకంగా ఇంత పెద్దది కోడి కోడి పలంగా ఉండేయాల్సింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా తిందామంటే ఫస్ట్ భయం వేసేది ఏంటో తెలుసా? మెయిన్గా భయం వేసేది వీళ్ళు నిజంగా చికెన్ వేస్తున్నారా లేకపోతే వేరే ఏదైనా కలిపేస్తున్నారా, అందులో ఏదైనా షవర్మా తిందామంటే అందులో చికెన్ ఉంటుందా లేకపోతే ఏదైనా కలిపేస్తున్నారా. యాక్చువల్గా నేను చికెన్ కాకుండా వేరే ఏమీ తినను, మటన్ తినను, చేపలు తినను, అండ్ వేరే బీఫ్ ఇలాంటివి అయితే అస్సలు దగ్గరకు కూడా వెళ్ళను.
అంటే ये ऐसा
So అందుకే కొంచెం భయం అనమాట, ఏమైనా తింటే నాకు వామిటింగ్స్ అయిపోతాయి తిరిగి తర్వాత. అందుకురా బాబు ఎందుకు వీళ్ళు ఏమైనా కలిపేస్తున్నారా అని డౌట్తో డౌట్తో తింటాను. బట్ ఒకసారి అలాగే బీఫ్ తినేసాను, ఒక రోజంతా వామిటింగ్స్. ఇప్పటి నుంచి నాకంటే చాలా అంటే చాలా భయం. సో చూసుకుని చూసుకుని తినాలి కదా అని చెప్తే ఇది కూడా చూస్తే చికెనే, అప్పుడప్పుడు డౌట్ అనిపిస్తుంది అనమాట మధ్యలో సగం తిన్న తర్వాత. పర్లేదులే, మరీ ఇంత పెద్ద అది పెట్టుకుని మోసం చేయరు మనల్ని. So enjoy enjoy the food.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా.
India కి ఇక్కడికి ఎక్కువ అది లేదు డిఫరెన్స్. డిఫరెన్స్ ఓన్లీ వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది ఇక్కడ అనిపించింది నాకు. లేకపోతే నేను చాలా ఇయర్స్ తర్వాత KFC లో టేస్ట్ చూడడం వల్ల నాకు అలా అనిపిస్తుందో ఏంటో తెలియదు. India లో ఉన్నప్పుడైతే నేను తిన్నాను, తిన్నప్పుడు నాకు అంత ఆయిలీగా ఏమనిపించలేదు. బట్ ఇది కొంచెం ఆయిలీగా ఉంది అంతే, అదొక్కటే తప్ప డిఫరెన్స్, మిగిలినంతా సూపర్.
బాగానే ఉంది కానీ ఇంకా బాగుండొచ్చు. సాయి.
కాస్ట్ ఎంతో చెప్పొచ్చు కదా అనుకోవచ్చు మీరు. కాస్ట్ చెప్పడం అంత అవసరమా అని అనిపిస్తుంది నాకు, ఎందుకంటే it's too costly అని అనిపించింది, కొంచెం కాస్ట్లీ. దీంతో తక్కువలో ఇండియన్ మనీలో మీ అమ్మకి ఒక సింపుల్గా వచ్చిదా ఒక చిన్న శారీ కొనొచ్చు, ఒక నార్మల్ టైప్ పట్టు శారీ అనుకోండి, ఆ రేంజ్ మీరు ఊహించుకోండి ఎంత ఉంటుందో. అండ్ నేను ఇందులో మీకు ఒక హింట్ కూడా ఇస్తున్నాను, హింట్ Kuwait డబ్బుల్లో, ఓకేనా? గెస్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మన వీడియో. డిఫరెన్స్ అయితే నాకు ఎక్కువ ఏమనిపించలేదు, సో కొంచెం ఆయిలీగా ఉంది అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక please do like, please like చేయడం వలన అది కొంచెం ఎక్కువ రీచ్ ఉంటుంది video. Please do like, share and subscribe. Bye.